జ్వరమొచ్చిందో మామా జ్వరమొచ్చింది. ఫ్లవర్ స్టార్ జనసేనాని మళ్ళీ జ్వరమొచ్చింది. దాంతోపాటు ఇంకేదో శ్వాసకోశ సమస్య ఉండడంతో తరచూ ఎలర్జీ వస్తుంది. అందుకే ఎవరూ ఆయన మీద పూలు చల్లొద్దు, దూరం నుంచి దండం పెట్టుకుని పరవశించాలి, షేక్ హ్యాండ్స్ గట్రా అసలే కుదరదు అంటూ జనసేన పార్టీ క్యాడర్కు ఒక సూచన చేసింది. 2 రోజులు జనంలో తిరిగితే, ఎండల్లో కదలాడితే సుకుమారుడికి ఊష్టం వచ్చేస్తుంది. ఇలాంటి ఆయన సీఎం వైఎస్ జగన్ మీద జరిగిన రాళ్లదాడిని గులకరాయి అని ఎగతాళి చేస్తారు. జగన్మోహన్ రెడ్డికి కత్తితో గాయపరిచినా పర్లేదు, దాన్ని కూడా అవహేళన చేస్తారు. సినిమాల్లో వందల మందిని ఎగరేసి కొట్టే పవన్ అదే పవర్ స్టార్ సభల్లో మాత్రం తమను బ్లేడ్లతో కోస్తున్నారని చాడీలు చెబుతారు. చిన్న ఫీవర్ వస్తే ఏకంగా వారం రోజులు రెస్ట్ అంటూ హైదరాబాద్ వెళ్ళిపోతారు. అలాంటి ఆయనకు రాజకీయాలు అవసరమా? ఆయన్ను నమ్ముకుని రాజకీయాల్లోకి వచ్చి కోట్లు తగలేసుకుంటున్నాం అని జన సైనికులు, కార్యకర్తలు లోలోన కుమిలిపోతున్నారు. చేతలు గుమ్మం దాటలేవు కానీ మాటలు కోటలు దాటుతున్నాయని క్యాడర్ సైతం సెటైర్లు వేస్తున్నారు.